గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఎనిమిదవ వార్డు సంపూర్ణ అభివృద్ధి దిశగా తీసుకెళ్లడమే తన లక్ష్యమని బీఆర్ఎస్ కౌన్సిలర్ అభ్యర్థి శివకుమార్ అన్నారు. కౌన్సిలర్గా గెలిపిస్తే ప్రజలకిచ్చిన హామీలను అమలు చేసి చూపిస్తానని తెలిపారు. గ్రామ దేవతల ఆలయాల అభివృద్ధి గ్రామ దేవతల ఆలయాల అభివృద్ధి, బొడ్రాయి పండుగను సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తానన్నారు. డ్రైనేజీ, సీసీ రోడ్లు, తాగునీటి సమస్యను దశల వారీగా పరిష్కరిస్తానని, శ్మశాన వాటిక నిర్మాణం, వైకుంఠ రథం ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. మల్లన్న సాగర్ నిర్వాసితులకు are and are ప్యాకేజీలు, ప్లాట్లు, ఇండ్లు రిజిస్ట్రేషన్ కోసం పోరాడతానన్నారు. మహిళలు, నిరుపేద కుటుంబాలకు ఆర్థిక భరోసా కల్పిస్తానని తెలిపారు.
ఎలక్షన్లు ఎలక్షన్లో భాగంగా ఈరోజు ఎనిమిదవ వార్డులో ఈ స్థానం ఎస్టీకి కేటాయించడం పడింది. ఇక్కడ గుగ్లోత్ శివకుమార్ అనే యువకుడు, విద్యావంతుడికి ఈరోజు బీఆర్ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ ఇచ్చి అవకాశాన్ని కల్పించింది. దీనికి ఈ ఎనిమిదో వార్డులో ఉన్న ప్రజలు, యువకులు పెద్ద ఎత్తున ఇంటికి ఇద్దరు ముగ్గురు ఉన్న యువకులంతా కూడా తరలి ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలుపుతున్నారు. అదేవిధంగా గ్రామ పెద్దలు, మహిళలు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతంలోకి వెళ్ళినా, ఏ వాడకు వెళ్ళినా ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఈరోజు బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ద్వారానే రేపు జరగబోయే ఎన్నికల్లో గెలిస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది. కొన్ని బాకీలు ఉన్న వాటిని కూడా మేము వారికే మా కష్టాలు తెలుసు కాబట్టి వారే మా కష్టాలు తీరుస్తారు. వారి ద్వారానే ఇది అవుతుంది. ఎందుకంటే ఈరోజు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మాటల ప్రభుత్వం. ఈరోజు దొంగ మాటలు చెప్పి, అబద్ధాలు చెప్పి, ఏడు ఆరు హామీలు ఇచ్చి ఫోర్ ట్వంటీ హామీలను పథకాలను ముందుకు తీసుకొచ్చి ఈరోజు ఒక్కటి కూడా నెరవేర్చకుండా వారి అబద్ధపు బూటకపు పాలనను కొనసాగిస్తున్నారు. మళ్ళీ మా కష్టాలు పోవాలన్నా మాకు కొన్ని ప్యాకేజీలు కొన్ని బాకీ ఉన్నాయి, అవి కూడా మాకు రావాలన్నా కానీ రేపు పొద్దుగాల మా కష్టాలు తెలిసిన వ్యక్తి మా గురించి.
పూర్తి స్థాయిలో వినియోగించాలని ఆశిస్తున్నాను. నేను మొట్టమొదటి తీసుకున్న నిర్ణయం మన గ్రామంలో కులదైవం కావచ్చు, మరి విధంగా బొడ్రాయి పండుగ కావచ్చు, దాన్ని పూర్తి స్థాయిలో సహకరించి బొడ్రాయి పండుగ జరిపిస్తానని, అదేవిధంగా ప్రతి ఇంట్లో ఒక ఆడపిల్ల పుట్టినందుకు వెయ్యి పదహారు రూపాయలు కానుకగా సమర్పించుకుందామని అనుకుంటున్నాను. అదేవిధంగా మన శ్మశాన వాటిక అనేది కీలకంగా ఉంది. దాన్ని ఏ విధంగా అయితే తరలించి దాన్ని స్థిరీకరించడానికి సహాయంగా తోడ్పడతానని నా కృషి చేస్తున్నాను. వైకుంఠ రథం అనేది కూడా దాంతోపాటు తీసుకొస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే మరణించినారో మరణించిన క్షణంలో ఆ కుటుంబానికి ఆస ఆసర ఆసరగా రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని ముందుకొస్తున్నాను. విద్యావంతులకు ప్రతి నె ప్రతి నెల జాబ్ మేళ ప్రకటిస్తాను. ప్రతి రెండు నెలలకు ఒకసారి మన గ్రామంలో అవ గ్రామ సభ మరియు ఉచిత వైద్య శిబిరము ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా యువతలకు మీకు విద్యాపరంగా కావచ్చు.